స్వాతి నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతోని ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశిస్సులు. మీది స్వాతి నక్షత్రం అయితే నలభై రోజులు ఈ సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ స్వాతి నక్షత్రానికి అధిపతి రాహు. ఈ రాహు ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన రాహు తేజస్సును పెంచుకోవాలి. స్వాతి నక్షత్రం వారిది తులారాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు శుక్రుని తేజస్సు పెంచుకోవాలి. రాహు తేజస్సుతో మీ మానసిక శక్తి పెరగాలంటే, శుక్రుని తేజస్సుతో మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యమైన పదహారు జ్ఞానవాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వామివారి దివ్యానుగ్రహంతో మీ మనస్సు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతులు కూడా మీకు అనుకూలిస్తారు. స్వాతి నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా మీకు అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతవి. మీకు ధర్మ స్వభావం, సత్యం, శౌర్యం, మంచి పుష్టికరమైన శరీరం పుట్టుకతోనే లభిస్తాయి. మీరు శాంత స్వభావులు, స్వతంత్రులు. మీరు చేసే పనిని ఎవరైనా కించపరిచిన మీకు ఇష్టం ఉండదు. ఒకసారి మీకు కోపం వచ్చినా శాంతపరచడం కష్టం. మీ మనసు అదుపులో ఉన్నట్టయితే రేపటి రోజు ఆనందంగా ఉంటారు. మీరు గొడవలు లేకుండా జీవించాలని ఆశిస్తారు. మీరు ఒకప్పుడు చాలా శ్రమిస్తారు, పగలనక రాత్రనక శ్రమిస్తారు. విశ్రాంతి అవసరమైనప్పుడు పూర్తి విశ్రాంతి తీసుకుంటారు. ఈ లక్షణం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు కష్టాలను సుఖాలను ఒకే రకమైన దృష్టితో చూస్తారు. ఆప్యాయంగా అభిమానంగా మాట్లాడే మనుషులంటే మీకు ఇష్టం. మీరు ప్రశాంతంగా కనబడతారు. మీరు ఫలానిది బాగుందంటే బాగులేదంటారు, బాగులేదంటే బాగుందంటారు. మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే జాప్యం చేస్తారు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని తర్వాత బాధపడడం కన్నా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మీకు ఇష్టం. కానీ మీరు మనసులో ఎప్పుడు ఏదో ఉంచుకొని మనశ్శాంతి లేకుండా ఉంటారు. కాబట్టి మీరు మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజను నలభై రోజులు వింటూ పఠించండి. ఫలితం తప్పకుండా మీకు అనిపిస్తుంది. మీ పరిస్థితులు కూడా చక్కబడతాయి. మీకు దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువురాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చు. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభ ఆయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం యం వాయవ్య విద్మహే ప్రాణధారాయ ధీమహి తన్నో స్వాతి ప్రచోదయాత్. ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఓం శ్రీం జరాదేవి రాహువే నమః. ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఓం శ్రీం సుకీర్తి శుక్రాయ నమః. నా నక్షత్రాధిపతి అయిన రాహు, రాశ్యాధిపతి అయిన శుక్రుడు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో నాకు, నా కుటుంబ సభ్యులకు కలిమాయా శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి దివ్యమైన పదారు జ్ఞానవాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
విచిత్రమైనట్టి వ్యాధులే వచ్చేను వివరంబు తెలియకపోయేనయా. కూర్చున్న వారలు కూర్చున్న చోటనే నడచు వారలు ఆ నడకలో చచ్చేరు. పంచాంగములు పనికి మాలిన వైపోవు నవగ్రహముల నడక మారేనయ్యా. కాల ఋతువులెల్ల తల క్రిందులైపోవు కాలవర్షము లేకపోయేనయ్యా.
కొంపగోడు అమ్మి గొప్ప చదువులు చదివి కుక్కల బ్రతుకుకై తిరిగేరయ్యా. లంచాల రక్కసి కాళ్ళ క్రింద నలిగి అరచరచి చచ్చేరు నమ్మండయా. వడ్డీల గురువయ్య వచ్చేనయ్యా, నూటికి పది లెక్కనిచ్చేనయ్యా. కొంపగోడు లేక చేసేనయ్యా, పేదాల రక్తంబు పీల్చేనయ్యా. బంగారం దొరికేది బహుదుర్లభంబౌను పరదేశమేగేను తెలియండయా. ఇతడికి విలువ ఎక్కువైపోవును ఆ నగల ఇంటింట వెలసేనయ్యా. దుష్ట శక్తుల నేను సృష్టించి పంపెదను దుర్మార్గులను జంప తెలియండయ్యా. ధర్మాన్ని కాపాడ ధర్మమే రక్షించు భక్తితో నా మాట నమ్మండయ్యా. అన్నిటికెంత్రాలు చేసేరయ్యా, అంతరిక్షములోన తిరిగేరయ్యా. అణుశక్తి ఘనతనే పొగిడేరయ్యా, అది మృత్యు దేవతై చంపేనయ్యా. అప్పు ఇచ్చిన సొమ్ము దిగమృంగి ఎగరేసి అంతు తెలియక తిరుగుచుండేరయ్యా. అప్పులిచ్చిన వాని చెప్పులరుగును గాని చిప్ప చేతికి వచ్చి ఏడ్చేనయ్యా. మున్ను తన్ను గన్న ముఖ్యులెవరో వారి సన్నుతించి పిదప సంతసమునా జ్ఞానదాత గొలచి సన్మార్గమెరుగుడి కాళికాంబ హంస కాళికాంబ. తెలిసి తెలియని యదిల మాయ నరులకు మాయ తెలియబోవ మబ్బు పట్టు. మబ్బు వీడినంత నబ్బును బ్రహ్మంబు కాళికాంబ హంస కాళికాంబ. మాటలాడినట్లు మనసు నిలిపిన వాని కరుణ తోడజూచు పరమ గురుడు. గురుని బోధ కంటే గుణము ముఖ్యము గదా కాళికాంబ హంస కాళికాంబ.
గురుని కరుణతోడ కుండలి పైకెత్తి పండుగింత చేయ బ్రహ్మమగును. బ్రహ్మమైన వెనక పరమాత్మ తానౌను కాళికాంబ హంస కాళికాంబ. స్నానమందు లేదు పానమందును లేదు మంత్రతంత్రములను మహిమ లేదు. గుణము కుదిరేనేని ఘనయోగి తానౌను కాళికాంబ హంస కాళికాంబ. ఎరకలోన తిరుగనిహలోక సుఖమబ్బు బయలులోన తిరుగ బ్రహ్మమబ్బు. ఎరుక బయలు తెరువు లెరిగించు గురుమూర్తి కాళికాంబ హంస కాళికాంబ. ముక్కు మొఖము చెక్కి మూర్తి పూజలు చేయ తొలత జేయుదసగు తొలగబోదు. మనసు నిలుప జనన మరణాలు తొలుగును కాళికాంబ హంస కాళికాంబ. గలమునందు నిలువ గాయత్రి మంత్రంబు బడవ మాంత్రికులతో గొడవయేలా. సూత్రధారి ముక్తి చూపగానో పడా కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.